నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఘనంగా Sarvai Papanna జయంతి వేడుకలు, Telangana Bhavan బీఆర్ఎస్ నివాళులు. కోల్కతా ఘటనపై కొనసాగుతున్న ఆందోళనలు, శాంతి భద్రతల నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు. రన్నింగ్ బస్సు నుంచి ఊడిపోయిన చక్రాలు, చాకచక్యంగా వ్యవహరించిన ఆర్టీసీ డ్రైవర్. అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్, పటిష్ట బందోబస్తు నడుమ గండిపేటలో కూల్చివేతలు. నగరంలో సంచలనం రేపుతున్న హైడ్రా ఆపరేషన్ కొనసాగుతుంది. ఇవాళ నగర శివారు ప్రాంతాల్లో ఆపరేషన్ కొనసాగుతుంది. రంగారెడ్డి జిల్లా గండిపేట చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించిన భారీ భవనాలు, చెరువులో నిర్మించిన అపార్ట్మెంట్లను నేలమట్టం చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఫిర్యాదులు రావడంతో హైడ్రా బృందం రంగంలోకి దిగింది. పటిష్ట బందోబస్తు మధ్య కూల్చివేతలు కొనసాగుతున్నాయి. కూల్చివేతలను అడ్డుకున్న స్థానికులను అధికారులు అరెస్టు చేశారు. నగరంలోని గండిపేట చెరువు చుట్టూ ఉన్న అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఫోకస్ చేసింది. ఐదు రోజుల్లో ఆపరేషన్ గండిపేట పూర్తి చేయాలని అధికారులు లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. గండిపేట చెరువు బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్నారు. మరోవైపు చిలుకూరు, నార్సింగ్ మండలం ఖానాపూర్లలో భారీ భవనాలను కూడా కూల్చివేయనున్నారు. ఆర్టీసీ బస్సు పరిమితి నలభై ఏడు మంది కాగా ఏకంగా నూట డెబ్బై మంది ప్రయాణికులను ఎక్కించుకొని డ్రైవర్, కండక్టర్ జగిత్యాల నుంచి ప్రయాణికులతో నిర్మల్కు వస్తున్నారు. ఓవర్లోడ్ కారణంగా జగిత్యాల రూరల్ మండలం మోరపల్లి శివారుకు చేరుకోగానే బస్సు వెనక టైర్ సైడ్ రెండు టైర్లు ఊడిపోయాయి. డ్రైవర్ చాకచక్యంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పిందని ప్రయాణికులు తెలిపారు. పరిమితికి మించి ఎక్కించుకొని తీసుకెళ్లడంపై మండిపడుతున్నారు. అనుకోని ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యులని వెంటనే అదనపు బస్సులను నడిపించాలని డిమాండ్ చేస్తున్నారు.
మరి గింతమంది ఎక్కుతారు ఒక్క బస్సులో? భలే ఎక్కిరు పో.
R G Kar medical college post graduate trainee డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనను ఖండిస్తూ నిరసనలు కొనసాగుతుండటంతో కోల్కతా పోలీసులు శాంతి భద్రతల దిశగా చర్యలు దిగారు. మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్ చుట్టుపక్కల ఏడు రోజుల పాటు భారతీయ నాగరిక సురక్షా సంహిత రెండు వేల ఇరవై మూడు చట్టం కింద సెక్షన్ నూట అరవై మూడుని విధించారు. ఇవాల్టి నుంచి ఈ సెక్షన్ అమల్లోకి వచ్చింది. ఈ మేరకు పోలీస్ కమిషనర్ వినీత్ కుమార్ గోయల్ ఆదేశాలు జారీ చేశారు. సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ విధించిన ప్రాంతంలో ర్యాలీలు, సమావేశాలు, ఊరేగింపులు, ధర్నాలు, ప్రదర్శనలు జరగరాదని, చట్టవిరుద్ధంగా ఐదుగురు లేదా అంతకు మించి వ్యక్తులు ఒకే చోట గుమిగూడరాదని ఆ దేశాల్లో పేర్కొన్నారు. బిఎన్ఎస్ఎస్ రెండు వేల ఇరవై మూడులోని సెక్షన్ నూట అరవై మూడులోని సబ్ సెక్షన్ ఒకటి కింద తనకు సంక్రమించిన అధికారాల ప్రకారం ఈ ఆదేశాలు జారీ చేస్తున్నట్టు గోయల్ తెలిపారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు కానీ, తదుపరి ఆదేశాలు జారీ చేసే వరకు కానీ ఏడు రోజుల పాటు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని చెప్పారు. చట్టవిరుద్ధంగా ఐదుగురు అంతకు మించి వ్యక్తులు ఒకే చోట గుమిగూడరాదని, లాఠీలు లేదా మారణాయుధాలు, ఇతర ప్రమాదకర వస్తువులు కలిగి ఉండరాదని, శాంతి భద్రతలకు ఎవరు విఘాతం కలిగించరాదని అన్నారు. ఒక వర్గం ప్రజలు హింసాత్మక ప్రదర్శనలు, ర్యాలీలు, సమావేశాలు జరిపే అవకాశాలున్నాయని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, డాక్టర్లు, నర్సింగ్ సిబ్బంది విధులను అడ్డుకోవడం జరగవచ్చనే సమాచారం మేరకు సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ విధించినట్టు చెప్పారు. గత బుధవారం నాడు కొంతమంది అల్లరి మూక నిరసనలు Telangana Bhavan లో Sarvai Papanna జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు సర్వాయి పాపన్నకి నివాళులర్పించారు. జనగామ జిల్లాకు Sardar Sarvai Papanna Goud పేరు పెట్టాలని శ్రీనివాస గౌడ్ డిమాండ్ చేశారు. పాపన్న జయంతి సందర్భంగా ప్రభుత్వం జిల్లాకు ఆయన పేరు ప్రకటించాలని కోరారు. ట్యాంక్ బండ్పై బహుజన పోరాట యోధుడు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. విగ్రహ ఏర్పాటు కోసం గతంలో తమ ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించిందని గుర్తు చేశారు.
గౌరవ పతాక బహుజన యోధుడు, గోల్కొండ కోటను జయించినటువంటి తొలి బహుజన చక్రవర్తి, తెలంగాణ మట్టి బిడ్డ, తెలంగాణ ఆ ఆత్మగౌరవానికి చిహ్నంగా, స్వయం పరిపాలనకు చిహ్నంగా ఉన్నటువంటి జనగామ జిల్లా యోధుడు Sardar Sarvai Papanna గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి వేడుక. వాళ్ళ ఈ వేడుక సందర్భంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమ ప్రస్థానంలో ఆ మహాయోధుడి యొక్క గొప్పతనాన్ని తెలంగాణ సమాజానికి ఆ స్ఫూర్తితోటి తెలంగాణ పోరాటాన్ని కొనసాగించినాం. ఆ తెలంగాణ సాధించిన తెలంగాణలో Sardar Sarvai Papanna గౌడు జయంతి ఉత్సవాన్ని అధికారికంగా నిర్వహించే ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమ రథ సారథి కేసీఆర్ గారి నాయకత్వంలోని టిఆర్ఎస్ ప్రభుత్వం. ఇవాళ దానికి సంబంధించి ముందుగా ఇవాళ ఇది.
ఇతర దేశాలు గుర్తించి గొప్పగా కీర్తిస్తే మన తెలంగాణ బిడ్డను మనం ఎందుకు కీర్తించొద్దని ఆనాడు ముఖ్యమంత్రి గారు వెంటనే అడగగానే అధికారికంగా జరపాలని, వర్ధంతి జయంతి ఉత్సవాలను జరపాలని చెప్పడమే కాకుండా ట్యాంక్ బండ్ పైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడానికి అనుమతి ఇవ్వడం, నిధులు కేటాయించడం, ఐదు వందల కోట్ల విలువైనటువంటి భూమి గౌడ భవనానికి ఇచ్చి ఆ ఐదు వందల కోట్ల విలువైన భూమి పేరు కూడా ఆ భవనానికి కూడా Sarvai Papanna పేరు పెట్టని చెప్పి చెప్పినటువంటి మా నాయకుడు మరి ఈరోజు వారి పేరు మీద గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గంలో అధికారికంగా జరుపుకోవడం, చాలామంది అనాధికారికంగా చేసుకోవడం, ఒక పెద్ద చైతన్యవంతం రావడం అనేది అది నిజంగా ముఖ్యమంత్రి గారికి, ఆనాటి ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మొట్టమొదటి విగ్రహాన్ని ఇప్పించినటువంటిది పొన్నాల లక్ష్మయ్య గారు. ఆ కోటకు పక్కనే వారి ఇల్లు కూడా ఉంది. అక్కడ పేరువరం రాము గారి ఇల్లు, ఒక సైడు వీరి ఇల్లు. ఆసియా ఖండంలోనే గొప్ప వీరుడు, మొట్టమొదటి రాజు అయినటువంటి శివాజీకి సమకాలికుడైనటువంటి ఏసియాలోనే ఒక బహుజన వీరుడు, బహుజన రాజు సర్దార్ సర్వాయి పాపన్ననే ఆయన ఆదర్శంగా తీసుకుంటే ఈ భారతదేశం మొత్తం మారిపోతుంది, వ్యవస్థనే మారిపోతుంది, పీడిత వర్గాలకు అన్ని రంగాల్లో న్యాయం జరుగుతుంది, సమానత్వం ఉంటుంది, ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గొప్ప గొప్ప పుస్తకాలుంటే మరి ఇక్కడ మాత్రం ఈ దేశ చరిత్రలో ఈయన పేరే లేదు. ఇప్పుడిప్పుడు అన్ని కులాల వాళ్ళు కూడా, ఒక గౌడ్లే కాదు, ప్రతి ఒక్క కులం వాళ్ళు కూడా ఆయన సైన్యంలో ప్రతి కులం ఉంది కనుక ఆయన ఇరిగేషన్ డెవలప్ చేసిన చెరువు, గొలుసుకట్టు చెరువు నిర్మించింది కనుక గొప్ప ఇంజనీరింగు, పరిపాలన, ఎన్నో సంస్కరణలు, పేదవాళ్ళకు అన్ని వర్గాలకు న్యాయం చేయడం అనేది ఆ రోజే అన్ని వందల సంవత్సరాల క్రితమే ఆయన చేసిండు, మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే. కనుక ఆ వీరుని యొక్క చరిత్రను ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు.
వారి కార్యకలాపాలకు నివాళులు అర్పించడం మరొకటి, ఆ స్ఫూర్తితో ముందడుగు వేయడానికి చేసే చర్యలు చేపట్టాల్సిన అవసరం. సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఈ ప్రాంతవాసులకు ఆదర్శంగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. అదేవిధంగా పీడనకు, దోపిడీకి అడ్డుకట్ట వేసి సామాన్య ప్రజలందరూ సమానత్వం కోసం పోరాటం చేసే దాంట్లో ఈ ప్రాంత చరిత్రలో అగ్రగామిగా నిలిచిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న. వారి విగ్రహం మొట్టమొదటిసారిగా లండన్ మ్యూజియంలో ఉన్న ఆయన పటాన్ని తీసుకొని దాని ద్వారా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జనవరిలో మా గ్రామంలో నేను స్వయంగా విగ్రహం ఏర్పాటు చేసే అవకాశం నాకు లభించినందుకు సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను, స్ఫూర్తిదాయకంగా మిగిలిపోతుందని ఆశిస్తున్నాను. ఆ తర్వాత భువనగిరి ఖిల్లా. ఇక్కడ రెండు మూడు విషయాలు. తెలంగాణ పోరాట ఎవరు? సమ్మక్క సారలమ్మ కాకతీయుల రాజ్యాధికారం మీద పోరాటం చేసింది. అదే స్ఫూర్తితో మరి పదహారు పదిహేడవ శతాబ్దంలో ఇప్పుడు మనం మూడు వందల డెబ్బై నాలుగు జన్మదినం జరుపుకుంటున్నాం సర్దార్ పాపన్న. ఆ తర్వాత దొడ్డి కొమురయ్య, సాకలి ఐలమ్మ. ఇది తెలంగాణ చరిత్ర. సర్దార్ పాపన్న చరిత్రే తెలంగాణ సాధనకు ఉపయోగపడిందనే దాంట్లో సందేహం లేనే లేదు. అందుకు ప్రొఫెసర్ జయశంకర్ గారు ముందుపడ్డం, ఆ తర్వాత కేసీఆర్ గారు తన కార్యక్రమాలను విస్తరింపజేసి పార్టీలను, వ్యక్తులను, సమాజాన్ని ఒత్తిడితో ఒప్పించే అవకాశం తీసుకున్నందున ఈరోజు మనం మరింత గర్వపడాల్సిన అవసరం ఉంది. ఆ దిశలో పుట్ట కేసీఆర్ గారు స్టెప్స్ ముందేశారు. ఇవాళ దాన్ని స్మరించుకోవడంతో పాటు, అది ముందుకు తీసుకుపోవడంతో పాటు.
కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. రైతు రుణమాఫీ పేరుతో అన్నదాతలను మోసం చేశారని మండిపడ్డారు. పూర్తి స్థాయిలో అర్హత కలిగిన రైతులకు రుణమాఫీ జరగలేదని హరీష్ విమర్శించారు. మొత్తం మూడు విడతల్లో ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెబుతుందని, కానీ రైతు రుణమాఫీకి పదిహేడు వేల కోట్లు మాత్రమే కేటాయించారని ఆరోపించారు. పద్నాలుగు వేల కోట్ల నిధులకు కోత పెట్టారని మండిపడ్డారు. రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని దుయ్యబట్టారు.
ఉందంటే దొంగతనం చేసిన దొంగనే జనంలో పడి దొంగ దొంగ అని బిగ్గర వచ్చిందట. ఇవాళ రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లా ఉంది. రుణమాఫీకి ఎగనామం పెట్టిండు, పైగా రుణమాఫీ చేసినట్టు పోజులు కొడుతున్నాడు. ఇప్పుడు నువ్వు పాక్షికంగా చేసినా అంటే తప్పకుండా ఒప్పుకుంటాం, పూర్తిగా చేసినా అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ మొత్తం చేసి తీరుతా అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు, కానీ చేసింది ఏంది? పాక్షికంగా మాత్రమే చేసినావు. నేను పాక్షికంగా చేసిన తప్పయింది అని క్షమాపణ అడుగు, లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చెయ్యి. కానీ మొత్తం చేసిన అని చెప్పి నువ్వు నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించరు, బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు. మీ రుణమాఫీ కథ ఎట్లుందంటే వెనకటికెవడో పంచపాండవులు అంటే మంచం కోళ్ళ వలె ముచ్చటగా ముగ్గురు అని చెప్పి రెండేళ్లు చూపించిందట. గట్లున్నది కాంగ్రెస్ రుణమాఫీ కథ. అసెంబ్లీ ఎన్నికల సమయంలో డిసెంబర్ తొమ్మిదో తేదీనే సోనియా గాంధీ గారి జన్మదినం రోజు రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీని మొదటి సంతకంతో చేస్తామని ఆ రోజు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉదరగొట్టిండ్రు. ఆ రోజు చెప్పిందేమో నలభై వేల కోట్ల రూపాయలు. డిసెంబర్ తొమ్మిది అని మాట తప్పిండు. తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. వట్టిగా చెప్తే ప్రజలు నమ్మటట్లేరని చెప్పి కనిపించిన దేవుని మీదల్లా ఒట్లు పెట్టిండు. ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ఆ రోజు ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పిండు. పంద్రా ఆగస్టు కల్లా రాష్ట్రంలో రైతులు అందరినీ రుణ విముక్తుల్ని చేస్తా, ఈ రాష్ట్రంలో అప్పుల రైతులకు ఉండనే ఉండవు, రుణగ్ర రుణగ్రహీతలుగా ఉన్న రైతులన్నీ కూడా నేను అప్పు కట్టి వాళ్ళందరినీ రుణ విముక్తులు చేస్తా అని చెప్పి మరి ఆ రోజు ఉపన్యాసాలు చెప్పిండు. బడ్జెట్లో చూస్తే ఇరవై ఆరు వేల కోట్లు పెట్టిండ్రు. అసెంబ్లీలోనే నేను అడిగిన ఆ రోజు బడ్జెట్ మీద నేను మాట్లాడేటప్పుడు మీరు ముందేమో మేనిఫెస్టోలో ఎలక్షన్ టైంలో నలభై వేల కోట్లు అన్నారు, క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పారు, బడ్జెట్లోనేమో ఇరవై ఆరు వేల కోట్లే పెట్టిండ్రు. మరి ఎవరికి ఎగబెడతారు, ఇరవై ఆరు వేల కోట్లు ఏ రకంగా సరిపోతాయి అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో గట్టిగా నిలదీసినాం. రైతు రుణమాఫీ మీద, రైతు భరోసా మీద రేవంత్ రెడ్డి తీరు ఎట్లా ఉందంటే, దొంగతనం చేసిన దొంగనే జనంలో పడి దొంగ దొంగ అని బిగ్గర వచ్చిందట. ఇవాళ రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లా ఉంది. రుణమాఫీకి ఎగనామం పెట్టిండు, పైగా రుణమాఫీ చేసినట్టు పోజులు కొడుతున్నాడు. ఇప్పుడు నువ్వు పాక్షికంగా చేసినా అంటే తప్పకుండా ఒప్పుకుంటాం, పూర్తిగా చేసినా అంటే మేము ఒప్పుకోవడానికి సిద్ధంగా లేము. నువ్వు ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ మొత్తం చేసి తీరుతా అని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టినావు, కానీ చేసింది ఏంది? పాక్షికంగా మాత్రమే చేసినావు. నేను పాక్షికంగా చేసిన తప్పయింది అని క్షమాపణ అడుగు, లేదు నీకు నిజాయితీ ఉంటే రాజీనామా చెయ్యి. కానీ మొత్తం చేసినా అని చెప్పి నువ్వు నోరు బిగ్గరగా చేసుకున్నంత మాత్రానో బూతులు మాట్లాడినంత మాత్రాన ప్రజలు క్షమించ.
పోలవరం ప్రాజెక్టు విషయంలో వైసీపీ విష ప్రచారం చేస్తుందని ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ధ్వజమెత్తారు. డయాఫ్రమ్ వాల్పై నివేదిక రాకముందే లేనిపోని అబద్దాలు చెప్తున్నారని మండిపడ్డారు. సీఎం చంద్రబాబుతో కలిసి ఆయన ఢిల్లీ వెళ్లారు. ఇకనైనా జగన్ వైఖరి మారకుంటే సింగిల్ డిజిట్కే పరిమితమవుతారని హెచ్చరించారు. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు.
కాదు, ఇది ప్రభుత్వ తప్పిదము. ఇటువంటి క్రిటికల్ ప్రాజెక్టులలో ఇటువంటి ఏజెన్సీని రద్దు చేసేటువంటి ప్రయోగాలు చేయవద్దు అని ఐఐటి hyderabad తన రిపోర్టులో చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా? ఏదైతే రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి వరదలకు ఎగువ కాపర్ డ్యాము ఆ మిగిలినటువంటి ఆ పదిహేను ఇరవై శాతం పూర్తి చేయకపోవడం వల్లే ఆ గ్యాప్ నుండే మొత్తం వరద నీరు ప్రవహించేటువంటి మార్గం ఉండడంతో ఆ యొక్క వరద నీరు సుడులు తిరుగుతూ ఆ డయాఫ్రమ్ వాల్కి ముందున్నటువంటి ఇసుకను సైతం యాభై అరవై అడుగులు క్రిందికి అగాధాల మాదిరిగా ఏర్పాటుపోయి మరి డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది అని చాలా క్లియర్గా ఐఐటి hyderabad నిపుణులు తమ రిపోర్ట్లో ఇచ్చినటువంటి మాట వాస్తవమా? సమయం డిలే అవడంతో పాటుగా రేపు ఆ యొక్క ప్రాజెక్టుకి కానీ డ్యామ్కి కానీ భద్రత విషయంలో ఇబ్బంది వస్తే ఏ ఏజెన్సీ బాధ్యత వహిస్తుంది? ఒకే వర్క్ని రెండు ఏజెన్సీలు పనిచేస్తే ఎవరు బాధ్యత వహిస్తారు రేపు ప్రమాదం వస్తే అని పీపీఏ సిఈఓ ఆ రోజునటువంటి జైన్ గారు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయడం వాస్తవం కాదా? ఏదైతే పీపీఏ మినిట్స్లో చాలా క్లియర్గా ఇటువంటి క్లిష్టతరమైనటువంటి ప్రాజెక్టులో ఇటువంటి ఏజెన్సీల్ని మార్చడం సమయం ఆలస్యం అవడమే కాకుండా భద్రత విషయంలో కూడా బాధ్యత ఉండదు అని చాలా క్లియర్గా పీపీఐ మినిట్స్లో ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే రివర్స్ టెండరింగ్ అని పేరు చెప్పి పోలవరం ప్రాజెక్టును ముంచేసేటువంటి ప్రయత్నాన్ని ఎండగట్టినటువంటి మాట పీపీఏ రిపోర్ట్స్లో మినిట్స్లో ఉన్నటువంటి మాట వాస్తవమా కాదా? ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతాంగానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు. అంతకు మించి ఈరోజు పోలవరం ప్రాజెక్టు మీద మాట్లాడేటువంటి అర్హత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి లేదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తూ ఉన్నా. ఎందుకంటే ఏదైతే ఆ రోజు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వంలో పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం ఎదురు చూడకుండా పదకొండు వేల ఏడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు ఆ రోజు మేము ఐదు సంవత్సరాల్లో ఖర్చు పెడితే ఆ రోజు కేంద్రం నుంచి వచ్చినటువంటి రియంబర్స్మెంట్ మాకు ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే. అంటే ఆ రోజు కేంద్రం ఇచ్చేటువంటి నిధుల కోసం వేచి చూడకుండా ప్రతి క్షణము ప్రతిరోజు కూడా అమూల్యమని ఆ రోజు మేము భావించి నాలుగు వేల తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి ఎదురు మేము పోలవరం ప్రాజెక్టుని పరిగెట్టించి కట్టించడానికి మేము ఖర్చు పెడితే, మరి మీరు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ ఐదు సంవత్సరాల మీ పాలనలో మీరు ఖర్చు పెట్టింది కేవలం నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు. మీరు నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు ఖర్చు పెడితే కేంద్రం ఇచ్చింది మీకు పాత మా ప్రభుత్వంలో ఖర్చు పెట్టినటువంటి నిధులు కూడా రియంబర్స్మెంట్ చేయడం వల్ల మీ ఐదు సంవత్సరాల్లో కేంద్రం నుంచి ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మీకు రియంబర్స్మెంట్ కింద వచ్చింది. అంటే మీరు ఖర్చు పెట్టింది నాలుగు వేల నూట అరవై ఏడు కోట్లు, మీకు కేంద్రం నుంచి వచ్చింది ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్లు.
ఇవి bulletin updates. Keep watching four sides T V.